Gudivada Nagaratnam Naidu గారి స్టాల్ అన్నమాట ఇది. ఇక్కడ రైతు మహోత్సవంలో ఏర్పాటు చేశారు స్టాల్ని. స్వయాన ఆయనే కూర్చుని చెబుతున్నారనమాట. దగ్గర దగ్గర గవర్నమెంట్ నుంచి వ్యవసాయానికి సంబంధించి నాలుగు వందల వరకు అవార్డులు పొందారు ఈయన. వివిధ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అవార్డులు అందుకున్నారు. వివిధ ముఖ్యమంత్రుల నుంచి కానీ, ప్రెసిడెంట్స్ నుంచి కానీ, వైస్ ప్రెసిడెంట్స్ నుంచి కానీ మన్ననలు పొందారు. గుడివాడ నాగరత్నం నాయుడు గారు శ్రీవరిని అభివృద్ధి చేశారు. మనకి రైతులకి ముప్పై బస్తాలు పండించడమే గగనమైన రోజుల్లో తొంభై బస్తాలు వరి కూడా పండించవచ్చు అని నిరూపించారు. అండ్ స్వర స్వయాన నాగరత్నం నాయుడు గారే ఇక్కడ ఉన్నారు. చాలా సంతోషం ఆయన కలవటం. అసలు వివిధ రకాల ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా ఇక్కడ ప్రదర్శిస్తున్నారన్నమాట ఆయన పొలంలో. ఇవి వివిధ రకాల ఆర్నమెంటల్ ప్లాంట్స్ చాలా ఆకర్షణగా కూడా ఉన్నాయి. Gold star, red ginger, noni fruit, ఇది క్యాన్సర్కి బాగా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. సుండకాయలు, కొబ్బరికాయ చూడండి, కొబ్బరి బొండం.